ఎప్పుడూ లేనిది ఈరోజు ఉదయాన్నే లేచాను. ఫోన్ కాల్స్ వస్తాయని. టైం 10 అయినా ఒక్క కాల్ కూడా రాలేదు. రోజు లేట్గా లేచేవాడిని, అలాంటిది ఈ రోజు తొందరగా లేచాను. ఫోన్ వంక చూస్తూ కూర్చున్నా. చివరికి 11ంటికి ఒక కాల్ వచ్చింది. లేట్ చేయకుండా టూల్ బ్యాగ్ తీసుకుని కస్టమర్ ఇంటికి బయలుదేరాను. వెళ్ళే దారిలో చుట్టూ పచ్చని మొక్కలు. ఇప్పుడు మనం వెళ్ళబోయే ఊరు పువ్వులకి మొక్కలకి ఫేమస్ అయిన ఊరు కడియపులంక, కడియం. కస్టమర్ ఇంటికి అయితే మనం వచ్చేసాం. ఇప్పుడు నేను బిగించవలసింది ఈ వాష్ బేసినే. దీన్ని స్టాండ్ వాష్ బేసిన్ అంటారు. దీన్ని ఎక్కడ బిగించాలో చూసుకుని ఆలస్యం చేయకుండా బాక్స్ ని అన్బాక్సింగ్ చేసేసి ట్యాప్స్ అన్ని ఫిట్టింగ్ చేసేసా. ఫైనల్లీ వాష్ బేసిన్ చుట్టూ వైట్ సిమెంట్ ప్యాక్ చేస్తున్నా. ఈలోగా ఓనర్ వచ్చి, ఇచ్చిన పని మీరు సరిగ్గా చేయరా ప్లంబర్స్ అన్నారు. ఏమైంది సార్ అని అడిగా. చిన్న మాట వల్ల చివరికి పని వదిలేసి వెళ్ళిపోయాడంట. ఆ మాట ఏమిటో ఇతను నాకు చెప్పలేదు. ఇద్దరు ముగ్గురిని అడిగాను, బిగించడానికి ఎవరు రానన్నారు. నీకు ఫోన్ చేశాను, నువ్వు రావనుకున్నా అని అన్నారు ఓనర్. సార్ అసలు ఏమైందని నేను మళ్ళీ అడిగా. అన్న టైంలో రాలేదని కోపం వచ్చింది. ఎందుకు రాలేదయ్యనే గసురుకున్నాను. నాకు సమాధానం చెప్పకుండా రావడం మానేశాడు. అతను నమ్మి నేను మొత్తం అమౌంట్ ముందే ఇచ్చేసా బాధతో అన్నారు. ఏ వర్కర్ ఇలా చేయొద్దబ్బా, మనకి కుదరకపోతే కుదరలేదు అని చెప్పాలి. ఇలా ఒకరితో మాట పడడం మాత్రం చెయ్యొద్దు. ఫైనల్లీ వాష్ బేసిన్ కంప్లీట్ అయింది.